నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం టారో కార్డ్స్ ద్వారా మిధున రాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. అలాగే మిధున రాశి వాళ్ళ కోసం తెలుసుకునే ముందుగా అలాగే ఏ నక్షత్రాలు మనకి మిధున రాశి కిందకు వస్తాయో ముఖ్యంగా తెలుసుకుందాం. మృగశిర మూడు, నాలుగు పాదములు, అలాగే ఆరుద్ర ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే పునర్వసు ఒకటి, రెండు, మూడు పాదములు మనకి మిధున రాశి కిందకు వస్తాయి. సో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ నెల, ఈ జూన్ నెల ముఖ్యంగా మిధున రాశి వాళ్ళకి ఆర్థికంగా కొంచెం బాగుంటుంది. అంటే మనం అనుకునే పనులన్నీ కూడా జరిగే అవకాశాలు మాత్రం ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి కొంచెం క్యాష్ అనేది రొటేషన్ కొంచెం ఎక్కువగా తిరిగే అవకాశాలు ఉన్నాయి. మనం ఏదైతే బిజినెస్ పరంగా ఏదైతే మనకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉండాలా ఉంటుంది అనుకుంటున్నామో అవన్నీ కూడా విషయాలు జరిగే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేదంటే కొంచెం పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళు కానీ, స్టాక్ ఎక్స్చేంజ్ చేసేవాళ్ళు కానీ, అందరికీ కూడా ముఖ్యంగా బిజినెస్ పీపుల్స్ అందరికీ కూడా ఈ టారో కార్డ్స్ ద్వారా నేను తెలియజేయడం ఏంటంటే ఈ జూన్ నెల బిజినెస్ పరంగా చాలా అద్భుతంగా ఉండిపోతుంది. క్యాష్ అనేది తిరిగే అవకాశాలు ఉన్నాయి. మనం బయట నుంచి తీసుకొచ్చినటువంటి ఏవైనా క్యాష్ అంటే ఆర్థిక పరంగా మనం ఏవైనా అమౌంట్లు తెచ్చినా వాళ్ళకి ఇచ్చే విధంగా ఉంటుంది. వాళ్ళకి మనం అన్ని క్లియర్ చేసుకోగలుగుతాం. అప్పులన్నీ కూడా క్లియర్ చేసుకొని మనశ్శాంతంగా ఉండగలుగుతాం. అలాగే ఫ్యామిలీతోటి బయట ప్రాంతాలు, దూర ప్రాంతాలు అన్నీ కూడా తిరిగి వచ్చి చాలా సంతోషంగా మంచి అనుభూతి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫ్యామిలీ రిలేషన్ అనేది మిధున రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది జూన్ నెల. అలాగే చదువుకునే పిల్లలకి కూడా చాలా అద్భుతంగా ఉంది. మంచి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంది. మ్యాచెస్ అంటే చాలా కాలం నుంచి కూడా మ్యారేజ్ సంబంధాల కోసం చూస్తున్న మంచి మ్యాచెస్ సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ జాబుల కోసం చూస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా గత ఒక పది పదిహేను రోజుల్లోనే అంటే కొంచెం ముందు రోజుల్లోనే వాళ్ళకి జాబ్స్ అది ప్రైవేట్ రంగంలో అవనివ్వండి, మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీకు మంచి మంచి చాయిస్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది మీరు ఎంచుకునే అవకాశాన్ని బట్టి ఉంటుంది. అలాగే హెల్త్ విషయానికి వస్తే మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు అవ్వనివ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, గృహిణులు ముఖ్యంగా అవనివ్వచ్చు. ఆయాసం కానీ, లేదంటే కడుపుకు సంబంధించింది కానీ, ముడుకులకు నొప్పి సంబంధించింది కానీ, వెన్నుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు ఏ చిన్న ఇబ్బంది కలిగినా మంచి వైద్యుని సంప్రదించి మీరు సమయానికి ఫుడ్డు, అలాగే సమయానికి మాత్రలు, మందులు తీసుకున్నట్లయితే మాత్రం మీరు చాలా త్వరగా రికవర్ అవుతారు. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా కొంచెం బాగా రికవర్ అయ్యే అవకాశాలు మనకి జూన్ నెలలో కనిపిస్తున్నాయి. అన్ని రంగాలుగా చూసుకున్నా సరే మిధున రాశి వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మరిన్ని విషయాలు మనం చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అలాగే మనం ముఖ్యంగా మన ఛానల్‌లోని ప్రతి ఆదివారం కూడా మెడిటేషన్ అదే ధ్యానం కోసం కూడా మీకు మంచి స్పీచ్ ఇస్తున్నాను. తప్పకుండా మీ పిల్లల చేత ధ్యానం రోజుకొక అరగంట అయినా సరే ధ్యానం చేయించండి. మెడిటేషన్ చేయించండి. దానివల్ల రేపు పొద్దున్నే ఫ్యూచర్‌లో పిల్లలు చెడు అలవాట్లకి లోనవ్వకుండా మంచి భవిష్యత్తు వాళ్ళు పునాది వేసుకునే అవకాశాలు, మనం వాళ్ళకి ఆస్తులు కోట్ల రూపాయల ఆస్తులు ఇవ్వలేకపోయినా సరే రోజుకొక అరగంట ధ్యానం నేర్పించినట్లయితే, మెడిటేషన్ నేర్పించినట్లయితే వాళ్ళ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. Please subscribe my channel. అలాగే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్‌ని చూస్తారని అలాగే ఆశిస్తున్నాను. Thank you. ఉంటానండి. మీ దిలీప్.